దసరా పండుగకి పెట్టుకోవచ్చు లేని ఒక ఇయర్ టాప్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసిన. నాకు ఎలాగో పండుగ దగ్గరకు వస్తున్న కొద్ది స్టిచ్చింగ్ వర్కే ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఆ టైంలో జ్యువెలరీ సెలెక్షన్ చేసుకోవాలంటే అవ్వదు అసలు. అందుకోసమని కొంచెం ముందుగానే ప్రిపేర్ ఉందామని ఆన్లైన్లో సెర్చ్ చేస్తుండగా నాకు డిఫరెంట్ earrings అయితే కనిపించింది. ఇంకా మీషోలో రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి డిఫరెంట్ అయినా మంచిదే ట్రై చేద్దాం అనిపించింది. ఇంకా ఆలోచించకుండా బుక్ చేసినా ఇంకా ఇవి రానే వచ్చేసింది. మనం బుక్ చేసింది ఏదైనా ఇంటికి వచ్చిన తర్వాత మనకు అది ఓపెన్ చేసేదాకా అసలు మనకు ఆత్రం అంతా ఇంత ఉండదు. ఇంకా ప్యాకింగ్ కూడా మస్తు నీట్గా ఇచ్చారు. ఇంకా అది ఓపెన్ చేసి చూసిన తర్వాత నేను ఆర్డర్ చేసినప్పుడు ఎలా ఉందో ఐటమ్ సేమ్ అలాగే వచ్చింది. యాస్టీస్ చూడగానే బాగా నచ్చేసినాయి అసలు. క్వాలిటీ వైజ్ కూడా సూపర్ ఉన్నాయి. మనం ఏదైనా డిఫరెంట్ గా ట్రై చేయాలనుకుంటే మనం ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవడం బెస్ట్. ఎందుకలా చెప్తున్నానంటే ఏదో డిఫరెంట్ గా ఉంటాయని ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అది పెద్ద బిస్కెట్ అయింది. అదేంటో కూడా మీకు పెట్టుకున్నాక అర్థమవుతుంది చూడండి. ఆ టాప్స్ కి మనం బ్యాక్ సైడ్ పెట్టుకునేవి కూడా ఎన్ని ఇచ్చిండో అసలు, ఎన్ని ఇచ్చినా ఏం లాభం అని రిటర్న్ పెట్టాల్సి వచ్చింది. అసలు ఏమైందంటే అవి పెట్టుకున్న తర్వాత చెవు మీద ఉండట్లేదు, అవి ముందుకు వాలిపోతున్నాయి అసలు. ఇంకా నా ఆత్రం కాస్త ఆవిరైపోయింది అసలు. చూడడానికి ముద్దుగున్నాయి కానీ పెట్టుకుంటే అసలు సెట్ కాలేదు. ఇంకా చేసేది ఏం లేక రిటర్న్ పెట్టేసా. ఇంకా నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ పండుగ టైంలో చాలా మంది జ్యువెలరీస్ ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. ఇవి మాత్రం చేసుకోకండి, నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నా. చూడడానికి బాగానే ఉన్నాయి కానీ పెట్టుకుంటే ఇలా ముందుకు వాలిపోతున్నాయి. మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా. అసలు నేను ఇవి సైజ్ చిన్నగా ఉంటాయేమో సెకండ్ టాప్స్ లా యూజ్ చేద్దాం అనుకున్నా, బట్ పెద్దగైనా పర్లేదు కిందికైనా పెట్టుకోవచ్చులే అనుకున్నాను, కానీ అలా కాకుండా ఇలా కాకుండా అయిపోయింది అసలు. ఇవి మరీ పొడుగ్గా ఉండడం వల్ల హైట్ కి సపోర్ట్ లేక వాలిపోతున్నాయి ఇలా.
అందుకే ఇంకా రిటర్న్ పెట్టేసా.